As a young believer, I am more interested in listening to Zac brother messages than reading Bible. Is this correct? If wrong, how to correct?
Zac brother messages వినడమే ఎక్కువ ఇంట్రెస్ట్ గా ఉందంటే వాక్యం చదవకుండా, వాక్యం చదవడం కంటే దాని విషయంలో ఏం చేయాలి?
See, when you read to one of the messages of Brother Zac,
Jack Poonen గారు ఇచ్చిన మెసేజెస్ ని వింటున్నప్పుడు ఒక message ఉంది.
he, he says that you should read the Word of God.
ఆయన ఏం చెప్తాడంటే వాక్యాన్ని చదవండి అని.
You should slowly read the Word of God.
చాలా నెమ్మదిగా వాక్యాన్ని చదవ అని చెప్తాడు ఆయన.
In many messages, he says how in seven years' time he has read the Word of God thoroughly.
చాలా సంవత్సరాల పాటుగా ఆయన మొత్తం పుస్తకం అంతా కూలంకుషంగా చదివాడని చెప్తారు.
He'll take a New Testament.
కొత్త నిబంధనలు తీసుకుంటారు.
Whenever he gets a time to wait in the bus stand,
ఒక బస్ స్టాండ్ లోనే వెయిట్ చేయాల్సిన సమయం వచ్చినప్పుడు ఆయన దాన్ని చదువుతారు.
he will read. All those things he shares.
ఆ విషయాలు అవన్నీ పంచుకున్నారు ఆయన.
Listen to that and obey.
అది విని ఇది విధేయత చూపించండి.
Without reading the Word of God, if you only listen to Brother Zac's messages,
మీరు మనం బైబిల్ చదవకుండా ఓన్లీ కేవలం బైబిల్ జాక్ బ్రదర్ గారి మెసేజ్లు మాత్రం వింటూ ఉంటే అక్కడ ఏదో తేడా ఉంది.
something is wrong with you. I know one of my friends, he comes for a particular spiritual meeting very regularly.
నా స్నేహితుడు ఒకతను ఉన్నాడు, చాలా క్రమంగా వచ్చేవాడు కొన్ని మీటింగ్స్ మాత్రమే.
I used to ask him, why do you come for these meetings?
నేను అడిగేవాడిని, ఎందుకు ఈ మీటింగ్స్ మాత్రమే వస్తున్నావు అని.
I like his communication skill.
అతను ఏం చెప్పాడంటే, అతను ఏ మాట్లాడే సంభాషణ విధానం నాకు నచ్చుతుంది అని చెప్పాడు.
I enjoy the English language.
అతని యొక్క భాషణ నాకు నచ్చుతుంది ఇంగ్లీష్ లో.
Yeah, he comes there to listen to enjoy the English.
ఆ ఇంగ్లీష్ ని, ఆ పదబంధాన్ని మాట్లాడే విధానాన్ని ఎంజాయ్ చేయడానికి వస్తున్నాడు.
The content of the message is not reaching his heart.
అందులో ఇవ్వబడిన ఆ యొక్క ఆ విషయం ఏంటో అతన్ని హృదయంలోకి వెళ్ళట్లేదు.
So might be you are re-, uh, re-, listening to these messages for the language or to ease your conscience.
మీరు కూడా మీ యొక్క మనస్సాక్షిని నెమ్మదిపరచుకోవడానికో లేకపోతే ఆ యొక్క భాషని వినడానికో మీరు వస్తున్నారా?
Hearing this message is a, it's a second hand.
So వినడం, మెసేజెస్ వినడం అనేది సెకండ్ హ్యాండ్ లాంటిది.
But for you, what is a specific message you'll have to get from God?
అయితే దేవుని దగ్గర నుంచి మీరేం పొందుకున్నారు?
You have to get from the Holy Spirit
మీరు పరిశుద్ధాత్మ యొక్క పొందుకోవాలి ఆ మెసేజ్ల ద్వారా, అది ఈ వాక్యం వినడం ద్వారా, చదవడం ద్వారా.
through reading the scriptures. Now, now if you go on reading, uh, listening to Brother Zac's messages,
Jack Jack brother గారి మెసేజెస్ మీరు వింటూ ఉంటే,
you t-, uh, turn to Revelation chapter one
ప్రకటన ఒకటో అధ్యాయం చూద్దాం, మూడో వచనం.
and verse three. Blessed are those who read these words of prophecy.
ఈ ప్రవచన వాక్యములు చదువువాడు, అందులో వ్రాయబడిన విషయాలు గైకొనేవాడు ధన్యులు.
Yeah, those who hear, read, and keep these words.
ఈ వ్రాయబడిన విషయాల్ని చదువువాడు, గైకొనివారు ధన్యులు.
So when you go to the judgment seat, what God will ask you?
న్యాయపీఠం ఎదుట మీరు నిలబడినప్పుడు దేవుడు మిమ్మల్ని ఏమడుగుతాడు?
Uh, Did you read Revelation one three
ప్రకటన గ్రంథం ఒకటి మూడు చదివారా మీరు?
and Psalm one?
ఓ, కీర్తనలో ఒక ఒకటో అధ్యాయం.
Those who meditate the word of God daily,
ఎవరైతే దేవుని వాక్యాన్ని చదివి దాన్ని ధ్యానిస్తారో
they are blessed.
వారు ధన్యులు.
And he is also the, here also there's a blessing.
ఇక్కడ కూడా మరొక ధన్యత ఉంది.
So you want to receive this blessing?
ఈ ధన్యతను మీరు కోరుకుంటున్నారా?
Brother Zac reads the word of God and he gets the blessings.
So Jack brother ఆయన దేవుని వాక్యాన్ని చదువుతాడు, ఆయన ఆయన ధన్యతలు పొందుకుంటున్నాడు.
What, what about you?
మరి నీ సంగతి ఏంటి?
What will you tell to God?
దేవునికి నువ్వేం చెప్తావు?
It is like somebody uh, whom you love very much
ఒకతను ఎవరో ఒకరున్నారు, నువ్వు బాగా ఎక్కువగా ప్రేమించే వ్యక్తి.
has written a love letter to you. Has written a love letter to you.
Okay, ఆ వ్యక్తి నీకు ఒక ప్రేమ లేఖ రాశాడు అనుకోండి.
Nobody has written love letter to him. <laughs> And there's another person, he got hold of your letter.
So ఇంకొక వ్యక్తి ఉన్నాడు, నీకు రా నీకు వచ్చిన ఆ లెటర్ని తీసేసుకున్నాడు.
And he says, you please wait, I will read.
అతను ఏమంటున్నాడు అంటే, తీసుకుని నువ్వు ఆగు, నీకోసం నేను చదువుతాను అంటున్నాడు.
Daily one line he reads.
ప్రతి ఒక్కొక్క వాక్యం చదువుతున్నాడు.
Will you be happy?
నీకు సంతోషంగా ఉంటుందా?
I am listening to the person who is reading the love letter.
So ఆ
I am happy because one person is reading the love letter.
So అతను చదువుతున్నాడు కాబట్టి సంతోషంగా ఫీల్ అవుతారా మీరు?
Will you do like that?
అలా చేస్తారా?
No, no, no.
లేదు లేదు.
You will grab the letter.
ఆ ఉత్త- ఆ లేఖను మీరు తీసేసుకొని
You will not only read every line,
ప్రతి లైన్ని చదవడమే కాదు,
you will also read in between the lines.
ఆ లైన్ మధ్య కూడా ఏమైనా ఉందేమో చూస్తారు.
Oh, she has written like this.
ఓ, ఇలా రాసిందా తను?
And next line he has written like this.
రెండో అలా లైన్ ఇంకా ఇలా రాసిందా?
In between what she wants to convey. <laughs>
అంటే ఈ రెండింటి మధ్యలో నాకు ఏం చెప్పాలనుకుంది?
So this Bible is a love letter to you.
Bible అలాగే ప్రేమ లేఖ లాంటిది, దేవుడు పంపించింది.
It is from God. And sometimes you get bored when you read the Bible.
కొన్నిసార్లు చదివేటప్పుడు మీరు బోర్ ఫీల్ అవుతారు బైబిల్ చదివాడు.
So mobile has got lot of Bibles, different versions.
అప్పుడు బైబిల్లో మనకి మొబైల్లో చాలా వెర్షన్స్ బైబిల్స్ ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోవచ్చు.
Yeah, the first page I have got the four Bibles.
నా ఈ మొదటి పేజీలోనే నాకు నాలుగు బైబిల్ వెర్షన్స్ పెట్టుకున్నాను, చాలా డిఫరెంట్ వెర్షన్స్ చదువుకోవచ్చు.
Different, different versions. Read them.
అవి Underline చేసుకోవడం, అక్కడ క్వశ్చన్ మార్క్స్ పెట్టుకోవడం, ఒక డైరీ తీసుకొని
And uh, underline. Make question marks. Have a diary. Whatever you have read and all, you write them.
మనం ఏం చేసాం అంతా తెలుసుకున్నాం, రాసుకోవడం.
Oh, it's a very, very interesting experience to read the Word of God.
So దేవుని వాక్యం చదవడం అనేది ఎంతో ఆసక్తికరమైనటువంటి అనుభవం.
So it is not enough if you listen to messages.
Message మాత్రమే వింటూ ఉంటే అనేది సరిపోతుంది.
You have to receive from God and from the Word.
దేవుని యొద్ద నుంచి మీరు పొందుకోవాలి, అలాగే వాక్యం నుంచి కూడా.